ఇది లాస్ట్ కే సార్ పెడుతు త్రీ టౌన్ పిఎస్ లోని ఈరోజు మార్నింగ్ మనకు ఒక కంప్లైంట్ రావడం జరిగింది ఆమె పేరు లక్ష్మీదేవి సెవెంటీ టూ ఇయర్స్ ఓల్డ్ గోల్డ్ చైన్ స్నాచ్ చేసుకొని వెళ్ళిపోతున్నారని మనకి డైల్ హండ్రెడ్ కాల్ రాగానే రికార్డ్ టైంలో మన బ్లూకోల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇమీడియట్గా త్రీ పాయింట్ ఫైవ్ మినిట్స్ లోని వెళ్ళి వాడిని ఆన్ రోడ్ ఓన్లీ క్యాచ్ చేయడం జరిగింది దీనిలో మనం క్రైమ్ నెంబర్ త్రీ నాట్ ఎయిట్ బార్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ కింద మనం కేసు లాంచ్ చేసాము అండ్ ఆల్సో అండర్ త్రీ నాట్ సెవెన్ బిఎన్ఎస్ సో దీంట్లోని అక్యూస్డ్ మౌలాలి అని చెప్పేసి వన్ టౌన్ లిమిట్స్ ఇక్కడ ఉంటున్నారు అండ్ ఇతని మీద ప్రీవియస్లీ ఫైవ్ కేసెస్ కూడా ఉన్నాయి సో మనం మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి ఈరోజు రిమాండ్ కూడా ఇప్పించడం జరుగుతుంది అండ్ ఆల్సో ఇతని మీద సస్పెక్ట్ షీట్ లేకపోవడము అండ్ ఇప్పుడు మనం సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి ఇతని మూమెంట్స్ ఇంకా క్లియర్గా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాము అండ్ ఆల్సో ఆ సజెషన్ టు ఆల్ ద ఎవరైతే ఉన్నారో ప్రొద్దుటూర్ పబ్లిక్ కానీ అండ్ ఎవ్రీ వన్ ఎవరైనా ఓల్డ్ లేడీస్ ఉంటే అక్కడ సీసీ క్యామ్ ఫుటేజెస్ కానీ లేదా సీసీ క్యామ్స్ కానీ నియర్ బై ఉన్నవి మీ ఎవరైతే ఉన్నారో దూర బంధువులు కానీ ఎవరికైనా లేదా మా కమాండ్ కంట్రోల్ కానీ మీరు ఇవ్వచ్చు సో మేము కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటాము అండ్ ఆల్సో ఎనీ ఇష్యూస్ ఉన్నా కూడా డైల్ హండ్రెడ్ డైల్ వన్ వన్ టూకి మా బ్లూకోస్ త్రీ పాయింట్ ఫైవ్ టు ఫోర్ మినిట్స్ రికార్డ్ టైమ్ లోని వచ్చి విల్ హెల్ప్ యూ సో దీని వల్ల ఇది అరౌండ్ మనకి సమ్ తులాస్ ఆఫ్ గోల్డ్ అతను తీసుకొని వెళ్ళడం జరిగింది ఫ్రీ తులాస్ అండ్ ఎంటైర్ ఆన్ ప్రాపర్టీ ఆన్ సైట్ రికవర్ కూడా చేశాము వన్ టౌన్ పిఎస్ లోని యాక్చువల్లీ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ అండ్ ఫస్ట్ నవంబర్ టూ కంప్లైంట్స్ వచ్చాయి అండ్ దీస్ టూ ఆర్ సిమిలర్ కైండ్ ఆఫ్ కంప్లైంట్స్ ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ షరీఫ్ అని చెప్పేసి ఒక గోల్డ్ షాప్ వర్కర్ మనకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాంట్లోని షటర్ లాక్ ఓపెన్ చేశారు మా గోల్డ్ పోయింది అని చెప్పేసి ఒక కంప్లైంట్ అండ్ ఫస్ట్ నవంబర్ ఆల్సో మహేష్ అని చెప్పేసి హీఈస్ ఆల్సో వర్కర్ ఇన్ అదర్ అనదర్ గోల్డ్ షాప్ అతను కూడా మనకి సేమ్ షటర్ లాక్ బ్రేక్ అయిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో దీంట్లోని మనం టూ సెవెంటీ సెవెన్ బార్ టూ థౌసండ్ అండ్ ట్వంటీ ఫైవ్ అండ్ త్రీ ట్వంటీ టూ బార్ టూ థౌసండ్ అండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి టూ కేసెస్ కట్టాము దీంట్లో డేహెచ్బి కింద లాంచ్ చేసాం కేసెస్ దీనిలో సీసీటీవీ ఫుటేజెస్ అన్ని చెక్ చేసిన తర్వాత పిక్చర్స్ ఎన్హాన్స్ చేసి మన ప్రీవియస్ ఎమో క్రిమినల్స్ డేటాబేస్తో చెక్ చేసుకుంటే మనకు ఒక సస్పిషియస్ పర్సన్ కనిపించారు దాంట్లోని మన ప్రొద్దుటూర్లోనే అతను తిరుగుతుండగా మనం ఒకసారి వాళ్ళని న్యాప్ చేసి ఫోన్ నెంబర్స్ పెట్టి లొకేషన్స్ పెట్టి ప్రీవియస్ ఫోన్ లా లాచ్ చేసేసి వి టు ఇన్ ఇంటూ ఆర్ ఇంట్ ఇంటూ ఇంట్రాగేషన్ అండ్ దీంట్లోని వీ హ్యావ్ సీన్ దట్ ఐ అక్యూజ్ పేరు రాఘ హరీష్ అని చెప్పేసి కడప టౌన్ పర్సన్ ఈజ్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండ్ ఇతనికి సిమిలర్ ప్యాటర్న్లో టూ థౌజండ్ అండ్ ట్వంటీ టూలో కడపలో చిన్న చౌక్ పిఎస్లోని ఒక కేసు లాజ్ చేశారు సిమిలర్ అఫెన్స్ మీద అండ్ అతనికి సిక్స్ మంత్స్ కన్విక్షన్ కూడా వచ్చింది కన్విక్షన్ అయిపోయిన తర్వాత అతను బయటకు వచ్చి మళ్ళీ సిమిలర్ అఫెన్సెస్కి పాల్పడుతున్నాడు దీంట్లోని ఇంట్రాగేషన్లో అతను ఒక ప్రాసెస్ లాక్ బ్రేక్ ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేశాడు మనకి అండ్ మేమేం సజెషన్ ఇస్తున్నాము అంటే టు ఆల్ ద షాప్ ఓనర్స్ ఆల్సో అండ్ టు ద పబ్లిక్ ఆల్సో ప్లీజ్ డూ చేంజ్ యువర్ లాక్ సిస్టమ్ సో దీంట్లోని ఓల్డ్ లాక్ సిస్టమ్స్ చాలా ఈజీగా మీరు ఐరన్ ఆటలతో కూడా ఇనుమా ఆటలతో తీయడానికి ఈజీగా ఉంటుందని ఇంట్రోగేషన్ మనకు తెలియదు సో వీఆర్ సజెస్టింగ్ టు ప్రద పబ్లిక్ అండ్ ఆల్సో టు ద షాప్ ఓనర్స్ అండ్ టు ద ఎంటైర్ స్టేట్ ఆల్సో టు టేక్ కేర్ ఆఫ్ యువర్ లాకర్ సిస్టమ్స్ అండ్ దీంట్లో అడ్వాన్స్ సిస్టమ్స్ వచ్చాయి అడ్వాన్స్ లాక్ సిస్టమ్స్ వచ్చాయి దాన్ని మీరు పెట్టుకోండి దీంట్లో మనకి సీసీఎస్ కడప వాళ్ళు హెల్ప్ చేశారు అండ్ వన్ టౌన్ సిఏ గారు అండ్ బోత్ ఆఫ్ ద ఎస్ఐస్ హ్యాస్ డన్ అ వెరీ గుడ్ జాబ్ దీంట్లో మనకి ఎయిటీన్ పాయింట్ వన్ తులాస్ కూడా రికవర్ అవ్వడం జరిగింది దీంట్లో అతనికి సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తున్నాము అండ్ కడపకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము టు హ్యావ్ అ గుడ్ सस्पिशियस मूमेंट अनि अति अबजर्वं सो थँक्यू सो मच फर सेव्हिंग